Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను ఈ వీడియోలో మనం ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. మామిడికాయని తీసుకొని వాటిని ఒకసారి కడుక్కున్నానండి. తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటితోనే నేను మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా కడుక్కున్న మామిడికాయల్ని ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలండి. సో చిన్న చిన్న అంటే మీకు ఎంత సరిపోతే అంత వీలుగా కొట్టుకోవచ్చండి. సో మేము ఇక్కడ ఈ సైజు మామిడికాయ ముక్కల్ని కొట్టుకుంటున్నామండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగానే మనం మామిడికాయ పచ్చడి కోసం ముందుగా మెంతుల్ని మరియు అదేవిధంగా జీలకర్రని జీలకర్ర వేసుకున్న తర్వాత వీటి రెండింటిని నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు మన ప్యాన్లో. తర్వాత మన పచ్చడి కోసం నేను ఇక్కడ ఉప్పుని మరియు అదేవిధంగా కారాన్ని, అదేవిధంగా ఆవాల పొడిని మరియు ధనియాల పొడిని, అలాగే జీలకర్ర మరియు మెంతుల పొడిని మనం చేసుకున్నాం కదండి, దాన్ని కూడా తీసుకోవాలండి. వీటన్నిటితోని మనం మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక గిన్నెని తీసుకొని అందులో మనకు సరిపడా కారాన్ని వేసుకోవాలండి, మన పచ్చడికి సరిపడా. అదేవిధంగా పచ్చడికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు వేసుకున్న తర్వాత మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న ఆవాల పొడిని కూడా మన పచ్చడికి సరిపడా ఇందులో వేసుకోవాలండి. తర్వాత ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు జీలకర్ర మరియు మెంతుల పొడిని మనం చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులో వేసుకోవాలండి. పచ్చడికి ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒక్కసారి నెమ్మదిగా ఈ విధంగా చూపిస్తున్నట్టు కలుపుకోవాలండి. ఇవన్నీ చాలా బాగా కలిసేలాగా. తర్వాత ఇందులోకి మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. చూడండి ఒక్కసారిగా ఎంత బాగా కనిపిస్తుందో. సో చాలా బాగా అంటే బాగా మొత్తం మిశ్రమం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఉప్పు కారం మనం వేసుకున్న అన్ని పొడులు కలిసే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలండి. అన్ని ముక్కలకు పట్టే విధంగా చాలా అంటే చాలాసేపు కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పచ్చి నూనెని యాడ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. చాలా టేస్ట్గా మనం పెట్టుకునే పచ్చడి టేస్ట్గా రావడం కోసం అని చెప్పేసి. సో ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఇంకా చాలా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఆయిల్ అన్ని ముక్కలకు పట్టే విధంగా. ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం అంతా శుభ్రంగా కలిపేసుకున్నాను నేను. సో చాలా అంటే చాలా బాగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనికి తాలింపుకి పెట్టుకోవాలండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం పచ్చడికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆవాల్ని వేసుకోవాలి. అదేవిధంగా కొన్ని మెంతుల్ని వేసుకోవాలండి. ఈ రెండు వేగాక అందులోకి మనం కొంచెం జీలకర్రని కూడా వేసుకోవాలండి. జీలకర్ర ఇవన్నీ వేగాక కొంచెం ధనియాలను కూడా వేసుకోవాలండి. ఇవన్నీ చాలా బాగా వేగాక మనం ఇందులోకి కొంచెం అంతా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. సో వీటన్నిటిని చాలా బాగా వేయించుకోవాలి ఈ విధంగా ఆయిల్లో. తర్వాత మనం దీన్ని కిందికి దింపేయాలండి. ఎందుకు అనంటే ఈ విధంగానే ఉన్నప్పుడు మనం వెల్లుల్లిని వేసుకోకూడదండి. వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటే ఇది మొత్తం మాడిపోతుంది. అందుకనే మనం కిందికి దించేసి ఇది చల్లారిన తర్వాతనే మనం దీంట్లోకి వెల్లుల్లిని వేసుకోవాలండి. స్టవ్ పై నుంచి దించేసిన తర్వాత ఇక్కడ మనం ఇప్పుడు ఇది మొత్తం చల్లారాక ఇందులోకి మనం ముందుగానే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి మాడిపోకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా కిందికి దించేసిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకుంటున్నానండి. ఒక్కసారి నెమ్మదిగా మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా చేస్తున్నప్పుడు. సో ఈ విధంగానే మనం ముందుగానే ఆల్రెడీ కారం మిక్స్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలకు ఇప్పుడు మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆల్రెడీ మనం తాలింపు పెట్టుకున్న నూనె మిశ్రమం మొత్తాన్ని నేను ఇందులోకి వేసుకొని ఇప్పుడు కలుపుకోబోతున్నానండి. ఇప్పుడు ఒక మంచి అరోమా బయటకు వస్తుందండి. అసలు మామిడికాయ ముక్కలోకి ఎప్పుడైతే ఆయిల్ని యాడ్ చేశానో అసలు చెప్పలేకపోతున్నాను, అంత మంచి స్మెల్ వస్తుంది. సో ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ చాలా అంటే చాలాసేపు కలుపుకోవాలండి. అన్ని ముక్కలకి మన ఆయిల్ మిశ్రమం అనేది పట్టే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలండి. మామిడికాయ పెడుతుంటేనే అసలు నోరూరిపోతుందండి. ఇక్కడ కలుపుతున్నంతసేపే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగా అనిపిస్తుంది. నేను చూపిస్తున్న విధంగానే మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ మొత్తం మిశ్రమం కలిసిపోయింది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో కలర్ఫుల్గా మనం పెట్టుకునే మామిడికాయ పచ్చడి. అండ్ దీన్ని ఎప్పుడైనా మనం కర్రీస్ లేనప్పుడు ఏదైనా తక్కువైంది అనిపించినప్పుడు కొంచెం అంత వేసుకొని తింటే అసలు ఇంకా కర్రీ కూడా గుర్తుకు రాదండి. అంత టేస్ట్గా ఉండే మామిడికాయ పచ్చడి నేను ఈరోజు మీకు పెట్టి చూపించాను. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, నాకు ఇప్పుడే తినేయాలని అనిపిస్తుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా నేను పెట్టుకున్న మామిడికాయ పచ్చడి. మీరు కూడా ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నేను పెట్టుకున్న మామిడికాయ పచ్చడి కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు మీ సపోర్ట్ నాకు ఇలాగే తెలియజేస్తూ ఉండండి. ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ మామిడికాయ పచ్చడిని మనం ఒక జార్లోకి వేసుకొని ఒక రెండు మూడు రోజుల తర్వాత దాంట్లో ఇంకా కొంచెం ఏదైనా ఉప్పు అది ఇది పడుతూ ఉంటే చూ సరి చూసుకొని వేసుకోవాలండి. త్రీ డేస్ తర్వాత తింటే అది మాగుతుంది కాబట్టి సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. Thank you so much for watching my video.